నవరాత్రుల్లో ఎంతో టేస్టీగా చేసుకుండే ఒక మంచి స్వీట్ రెసిపీ మీకు చేసి చూపించబోతున్నాను. సో ఆ స్వీట్ రెసిపీ ఏంటో చూసేయండి. దీనికోసం అయితే మనం పచ్చిశనగపప్పుతో చేస్తాము, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది నవరాత్రుల్లో అనే కాదండి, ఎప్పుడైనా పండగలప్పుడు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకోవాలి. దీన్ని అయితే కుక్కర్లోకి వేసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన పచ్చిశనగపప్పుకి మనం తీసుకున్న కప్ తోటి 3 కప్పులు నీళ్లు పోసుకోండి. అదే మీరు నానబెట్టిన శనగపప్పు వాడుతున్నట్లయితే 2 కప్పుల నీళ్లు పోసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టట్లేదు, డైరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి 3 కప్పుల నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇలా పోసుకున్నాక పైన మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చారంటే ఇలా చక్కగా ఉడుకుతుంది. మెత్తగా ఉడకకూడదు, పప్పులు పప్పులుగానే ఉండాలి. ఇలా మెదిపితే మెదగాలి, అలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా గుజ్జుగా ఉడికించకూడదు. ఇలా ఉడికితే సరిపోతుంది. సో ఇలా ఉడికిన తర్వాత ఈ పచ్చిశనగపప్పుని ఒక జల్లెల గిన్నెలోకి వేసేసుకొని నీళ్లు వార్చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల అంత నెయ్యి అయితే వేసేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్కలు కంపల్సరీ ఉండాలి, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కిస్మిస్, అలాగే 2 లవంగాలు కంపల్సరీ వేసుకోవాలి. లవంగాలు వేస్తేనే దీనికి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నాక తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వార్చి పెట్టుకున్న ఈ పచ్చి శనగపప్పుని వేసేసుకోవాలి, నేతిలో వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత మనము ఒక కప్పు అంటే మనం పచ్చిశనగపప్పు తీసుకున్న కప్పు ఏదైతే ఉంటుందో అదే కప్ తోటి 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. మీరు మంచి బెల్లం వాడుతున్నట్లయితే డైరెక్ట్గా వేసుకోండి, లేదు అంటే కొంచెం రాళ్ళు అవి ఉంటాయనుకుంటే లైట్గా కొంచెం వాటర్ పోసి కరిగించి ఫిల్టర్ చేసుకొని ఇందులోకైతే వేసేసుకోవచ్చు. సో నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఇలా వేసేసుకొని మూత పెడితే ఆవిరికి అదే బెల్లం ఆటోమేటిక్గా కరుగుతుంది. లేదు కరగట్లేదు అనుకుంటే కొంచెం లైట్గా వాటర్ పోసి మూత పెట్టారంటే చక్కగా ఇలా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి తురుము, కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బెల్లం కరిగిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా కూడా పచ్చిశనగపప్పు అనేది పీల్చుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే బెల్లం వాటర్ అంతా కరిగిపోయి అండ్ బాగా దగ్గరగా అయిపోయింది కదా స్వీట్. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అండ్ ఎందుకంటే మనకి నెయ్యి అనేది సైడ్స్ రిలీజ్ చేస్తూ ఉండాలి, అంతవరకు వేయించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్లో సరిపోతుంది, ఫాస్ట్గానే అయిపోతుంది. ఎందుకంటే మనకి నెయ్యి బయటకు వచ్చేంత వరకు మనం వేయించుకున్నారంటే అది టేస్టీగా తయారవుతుంది అనమాట. ఇలా చేసుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ బయట పెట్టినా కూడా 2-3 రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.